దేవాది దేవుడు ఏదైనా తోటలో ఆదాము హవ్వలను సృజించినప్పుడు ఆదామును దేవుడు సృష్టించిన విధానం ఏంటంటే ఆయన నాసికా రంధ్రములలో జీవవాయువును ఊద, బాడీ అంతా మట్టే, బట్ లైఫ్ ఎట్లా వచ్చిందంటే దేవుని ఊపిరి వెళ్ళినప్పుడు లైఫ్ వచ్చింది. ఇప్పుడు అపవాది ఎవరిలో అన్నా చేరితే అపవాది యొక్క ప్రేరేపణ ఎట్లా ఉంటుందంటే నీ లైఫ్ని నువ్వు ఎండ్ చేసేసుకో, ఎందుకు ఈ బ్రతుకు. కొంతమంది ఇదేదండి, ఇదే పాట, ఇదే మాట, ఇదే పాట, ఉదయం లేవగానే చచ్చిపోతే బాగుండు, ఇంకెందుకు ఈ బ్రతుకు, ఈ బతుకు ఒక బ్రతుకేనా అట్లా మాట్లాడుతున్నావంటే ఖచ్చితంగా నువ్వు అప అపవాదికి చోటు ఇచ్చేసినట్టే గ్యారెంటీ. ఇంకా మళ్ళీ అందులో ఇంకే ఇంకొకళ్ళు ఎవరో నీకు పరీక్ష చేసి నీకు నిర్ధారించాల్సిన అవసరము లేదు. మరికొంతమందికి ఇంకొక అలవాటు ఉంటుంది, చావు చావు అంటూ ఉంటారు. ఏంటండి, ఎదుటి వారిని నువ్వు చావు, నీ బ్రతుకు, అది కూడా తప్పండి. అది కూడా అపవిత్రాత్మ యొక్క, అపవాది యొక్క ప్రేరేపణే, దురాత్మల యొక్క ప్రేరేపణతోనే అట్లాంటి మాటలు వస్తూ ఉంటాయి. అది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుడు మనకు బ్రతకమని జీవం ఇచ్చాడు, బ్రతకమని ఆయుష్ ఇచ్చాడు, బ్రతకమని ఆయన సంవత్సరాలు ఇచ్చాడు. ఎవరి అకౌంట్లో ఎన్ని సంవత్సరాలు మనకి తెలీదు, అయిపోయేదాకా తెలీదు. ఓహో పలానా వ్యక్తికి దేవుడు ఇన్ని సంవత్సరాలు ఇచ్చాడని జీవితం అయిపోయాక మనకు అర్థమవుతూ ఉంటుంది. నిన్నటి దినము కడప నుంచి ఒక కుటుంబము మరి మెడికల్ అండ్ రీహాబిలిటేషన్ సెంటర్ చూసి మరి ఇక్కడ మెడికల్ సెంటర్ కొరకు సపోర్ట్ చేసి వెళ్దామని వచ్చారు. వారు ఒక మాట చెప్పారు, ఏమనంటే వారి తండ్రి గారికట మరి భయంకరమైన ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య పరిస్థితులు, ఫార్టీస్లోనే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చిందండి. మరి తండ్రి గారికి నలభైలలోనే హార్ట్ అటాక్ వచ్చిందంట. ఆ తర్వాత క్యాన్సర్ వ్యాధిని కూడా పడ్డారంట, బారిన కూడా. అయితే దేవుడు తొంభై తొమ్మిది సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడంటండి. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అంటే విషయం ఏంటంటే దేవుడు ఆయుష్ ఇస్తే ఈ లోక సంబంధంగా ఎన్ని రోగాలు వచ్చినా పోయినా దేవుడు అట్లా ప్రాణాన్ని నిలబెడతాడండి. జీవాధిపతి దేవుడు. ఈ వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటని ఆలోచన చేస్తే, he was living among the dead. He had life, అతనిలో జీవం ఉంది, కానీ అతను ఎక్కడ బ్రతుకుతున్నాడంటే సమాధుల మధ్యలో, ఆ ఎముకల మధ్యలో, ఆ ఏదంటే శవాల మధ్యలో, శవపేటికల మధ్యలో, వాటి మధ్యలో బ్రతుకుతా. He is happy. అతను అక్కడ నుండి తేవాలని చాలామంది ట్రై చేస్తున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ రోజుకొకరన్నా వెళ్ళి, ఒరే నాయన రారా నువ్వు, వాళ్ళ అమ్మ అడుగుండదా అండి, బాబు ఇంట్లో బెడ్రూమ్ ఉంది కదా, ఇంట్లో మంచం ఉంది కదా, ఇంట్లో నీకు ప్రతి పూట నేను భోజనము సిద్ధపరిచి పెడతాను కదా, ఎందుకురా ఇక్కడ ఉంటున్నావంటే వాడంటే నాకు ఇక్కడే చాలా బాగుంది. He had life but he was living among the dead and that was his comfort place.
అతని కంఫర్ట్ ప్లేస్ ఏమైపోయిందంటే, మీకు బెడ్రూమ్లో బాగుందేమో, నాకు సమాధుల తోటలో బాగుంది అంటున్నాడు. అపవిత్రాత్మ వాడిలో చేరడం వలన వాడి ఆనందం ఎక్కడుందంటే చనిపోయిన వాటి మధ్యలో, జీవము లేని వాటి మధ్యలో ఉంది. భయంకరమైన పరిస్థితి. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? ఆయన ఎందుకు ప్రాణం పెట్టారంటే, యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనం అందరం కలిసి చదువుకుందాం. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికి నీ రాడు, గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకు నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దొంగ దొంగతనము, హత్య, నాశనం. నాశనం అనేది అపవాది నుండి వచ్చేది. The devil is the destroyer. The devil is the one who brings death. కానీ యేసుక్రీస్తు ప్రభువారు దేవాది దేవుడి లోకానికి ఎందుకు వచ్చి ఆయన మరణించారంటే మనకు జీవం ఇవ్వడానికి, సమృద్ధి అయిన జీవాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ వ్యక్తి దేవునికి దూరంగా బ్రతుకుతా ఉన్నాడు, ఆత్మ సంబంధంగా చనిపోయిన స్థితిలో ఉన్నాడు, అపవిత్రాత్మలకు నిలయంగా తన దేహము తన జీవితం మారిపోయింది. కాబట్టి ఇప్పుడు తన ఆనందం అంతా ఎక్కడుందంటే ఆ సమాధుల మధ్యలో, ఆ శవాల మధ్యలో బ్రతుకుతా అక్కడ ఆనందిస్తున్న వ్యక్తిగా, మరణపు ఆలోచనలతో బ్రతుకుతున్న వ్యక్తిగా ఆ వ్యక్తి మనకు కనబడతా ఉన్నాడు. నీ జీవితంలో ఒకవేళ మరణాన్ని గురించిన ఆలోచనలు ఎక్కువ ఆలోచిస్తా ఉన్నావా? నో, అది దేవుని చిత్తము కాదు. నీ కొరకు నా కొరకు యేసయ్య మరణించింది ఎందుకంటే మన మరణాన్ని ఆయన తీసుకొని మనకు ఆయన జీవాన్ని ఇచ్చాడు. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. కొంతమందికి అపవాది యొక్క మోసం ఏంటంటే బాగానే ఉంటారు చూడ్డానికి, కానీ మరణపు ఆలోచనలతోనే బ్రతుకుతూ ఉంటారండి. అది సమృద్ధి జీవం అవ్వదు. You are barely living, but you are not living the abundant life for which Jesus came and gave his life. నువ్వు బ్రతుకుతున్నావు, తింటున్నావు, ఉంటున్నావు, కదులుతున్నావు, ఏదో మనిషికి పైకి కనబడుతున్నావు, కానీ మరణపు ఆలోచనలతో నిరాశలో నువ్వు ఒక సమాధులలో బ్రతుకుతున్నట్లే బ్రతుకుతున్నావు అంటే అర్థం ఏంటంటే నువ్వు సమృద్ధి జీవాన్ని కలిగి లేవన్నమాట. యేసయ్య అందుకని కాదు మన కొరకు మరణించింది. యేసయ్య మనకు సమృద్ధి జీవాన్ని ఇవ్వాలని ఆయన ఈ లోకానికి వచ్చి మరణించాడు. ఈ వ్యక్తి